ఉత్తరాంధ్ర యువతకు అద్భుత అవకాశం. ఇంటర్ డిగ్రీతో పాటు సాయుధ దళాలలో ఉద్యోగం సాధించడమే మీ లక్ష్యమా? ఇంకెందుకు ఆలస్యం? మన కలలను సాకారం చేసే దిశగా కొత్త వలసలో వాగ్దేవి డిఫెన్స్ అకాడమీ ప్రారంభం. ఇంటర్ డిగ్రీతో పాటు ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్సుల్లో ఉద్యోగాలకు ఆహ్లాదకరమైన వాతావరణంలో ట్రైనింగ్. అడ్మిషన్లు ప్రారంభమైనవి. ఆసక్తి గల యువత ఈ అద్భుత అవకాశాన్ని వినియోగించుకోండి. ఉజ్వల భవిష్యత్తును నిర్మించుకోండి.
అందరికీ నమస్కారం అండి. నా పేరు అప్పికొండ సన్యాసరావు. ఉమ్మడి పార్వతీపురం విజయనగరం జిల్లా చైర్మన్గా నన్ను ఎన్నుకోవడం జరిగింది. అందుకు మీ అందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు చెప్తున్నాను మరీ మరీ. అలాగే మన రజకుల్లో ప్రధాన డిమాండ్ ఎస్సీ హోదా, దానికి నా వంతు కృషి చేస్తామని చెప్పి మీ అందరికీ నేను మాటిస్తున్నాను. అదేవిధంగా మండలంలోనూ గ్రామాల్లోనూ కమిటీలు వేసి మన సమస్యలు తీర్చే విధంగా కృషి చేస్తామని చెప్పి నేను కోరుకుంటున్నాను. అలాగే నాకు ఈ చైర్మన్ పదవి ఇచ్చినందుకు మీ అందరికీ మరొక మరి ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. విజయనగరం జిల్లా రజక సంఘం ఉపాధ్యక్షుడు నేను అప్పికొండ సన్యాసరావు గారిని జిల్లా చైర్మన్గా ఎన్నుకోవడం జరిగింది. ఆయన ఆదేశాల మేరకు రజక సంఘం సోదరులందరికీ ముందుగా నేను నా వంతు కృషి నేను చేస్తాను. మా సంఘం తరపున అందరికీ నా యొక్క ధన్యవాదాలు.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి ఎఫ్టీపీ న్యూస్లో యాడ్స్ పొందండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.